అందరికీ హాయ్ అండి. మన ఛానల్ని చూసే ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్స్కి ముందుగా హృదయపూర్వక నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు నేను సొంత ఇంటిని నిర్మించుకుంటున్న విషయం. ఉన్నవాడైనా పేదవాడైనా తన మొత్తం జీవితంలో మంచి ఇంటిని నిర్మించుకుందాం అనుకుంటాడు. కానీ ఎలాంటి వాడైనా తన స్థాయికి తగ్గట్టు ఇంటిని నిర్మించుకుంటారు. అలాగే నేను కూడా నా స్థాయికి తగ్గట్టు ఎంతో కొంత అప్పు చేసి కొద్ది కొద్దిగా నిర్మించుకుంటున్నాను. ఇప్పటిదాకా బేస్మెంట్ వేశాను, ఆపాను దాన్ని. తర్వాత నిదానంగా ఎంతో కొంత డబ్బు అప్పు తెచ్చుకొని పోస్టులు కూడా లేపాను. ఆ తర్వాత ఇప్పుడు మా అక్కని పిలుచుకొని, మా తోడబుట్టిన అక్కని పిలుచుకొని నేనైతే దర్వాజులు మొత్తం లేపుకుంటున్నాను ఫ్రెండ్స్.
మమ్మీ అన్నకి పో, అన్నకి పో. నిమ్మకాయలు బైనింగ్ వైర్ అంట కావాలి.
డబ్బు ఎక్కువ పెట్టుకోలేక చెక్కయ్య కానీ, టేకయ్య కానీ, మద్ది కానీ, లేదంటే యాప దర్వాజులు పెట్టుకొని చాలామంది అలా చేస్తూ ఉంటారు.
ఏం కాదు, ఏముంది?
ఫ్యూచర్లో అవి పుచ్చిపోతాయని నేనైతే సిమెంట్ దర్వాజులు పెట్టుకున్నాను. అవి కొంచెం కాస్ట్ తక్కువగా ఉన్నాయి కాబట్టి అలా తెచ్చుకొని అవి పెట్టుకున్నాను. మన పూర్వీకులు చెప్తారు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని, అప్పుల పాలవుతావురా అలా చేస్తే అని.
ఏంటది?
నిజంగా అప్పుల పాలు అవుతాము, అయినా సరే అప్పుల పాలు అయినా సరే ఇల్లు కడతాము, పెళ్ళిళ్ళు చేస్తాము.
పిలకలు వద్దులే.
ఎందుకంటే అది మన సృష్టి ధర్మం అది. అందుకని నేను కూడా అప్పు చేసైనా సరే ఇల్లు కట్టుకుందాము, ఎన్నాళ్ళని అద్దె కొంపలో ఉంటాము, మన పిల్లల్ని మన సొంత ఇంట్లో ఉంచుతాము, వాళ్ళకు కూడా మా సొంత ఇల్లు ఒకటి ఉంది అని అనేలా చేద్దామని చెప్పి అప్పు చేసైనా సరే ఇల్లు కడుతున్నాను ఫ్రెండ్స్.
అలా
సో ఫ్రెండ్స్, నేనైతే నాకు అనిపించింది చెప్తున్నాను.
అది తీసేయి, తీసేయి.
మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చెప్పింది తప్ప రైస్ట్ అనేది. సొంతింటి కల పెద్దోడికైనా పేదోడికైనా ఉన్నోడికైనా లేనోడికైనా మన జీవితం మొత్తంలో ఉండే ఒకే ఒక కల మంచి ఇంటి నిర్మించుకోవడం. అది తప్ప రైస్టా అనేది కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
పసుపు పోతున్నట్టు.
ఏదైనా తప్పుగా మాట్లాడితే, తప్పుగా చెప్తే క్షమించండి ఫ్రెండ్స్. ఏ చిన్న కార్యమైనా ఏ చిన్న పని అయినా సరే మన తోబుట్టు అని పిలుచుకోవటం చాలా చాలా మంచిది. మన ఇంటి నిర్మాణం కొరకైనా దేనికైనా సరే ప్రతి ఒక్కదానికి మన ఆడపడుచులు ఉండటం మంచిది.
ఆపండి.